ఏమైందండి? ఇంత బాధగా ఎందుకున్నారు?
కం.
మా కొడుకు ఆరోగ్యం కుదుటపడట్లేదు. హ్మ్, డాక్టరు ఆహారమే కారణమని అన్నాడు.
అవును.
మనం తినే ఆహారమే మన ఆరోగ్యాన్ని నశింపజేస్తోంది. రసాయనాలతో పండించిన పంటలు మనకు రోగాలను తెస్తున్నాయి. రసాయనాలతో పండిన ఆహారం పిల్లల ఆరోగ్యానికి ముప్పుగా మారుతోంది. కానీ ఒక పరిష్కారం ఉంది. అందుకే జీవామృతం వేసిన పంటలు మనకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందిస్తాయి. వైద్య ఖర్చులు తగ్గుతాయి. అంతేకాకుండా దిగుబడి అద్భుతంగా ఉంటుంది.
వానపాములను చూడు భాస్కర్, ఇవే నేలకి జీవమిస్తాయి. ఆవు గోమయం, మూత్రం వల్ల పంటలకు ఎక్కువ దిగుబడి వస్తుంది.
మన పంటలకు శక్తిచ్చేది జీవామృతం. నేల బలంగా నిలబెట్టేది ఘనజీవామృతం. పురుగులను దూరం పెట్టేది దశపర్ణి కషాయం. కేవలం సంప్రదాయ పద్ధతులను, పాలేకర్ విధానాన్ని అనుసరించటం ద్వారానే నిజమైన ప్రకృతి వ్యవసాయం సాధ్యమవుతుంది. ఉంది బలరామయ్య గారు, చాలా సంతోషం, మంచి విషయం చెప్పారు. ఈ జీవామృతం పంటలతో పండించిన వస్తువులు, వెజిటేబుల్స్, ధాన్యాలన్నీ దొరికే స్థలం ఏదైనా ఉందా? విజిటింగ్ కార్డు, ఇందులో స్వదేశీ న్యాచురల్ ప్రొడక్ట్స్ వారి షాప్ అడ్రస్ ఉంది. నేను కూడా అక్కడికి మీతో పాటు వచ్చి షాపును చూపిస్తాను. నాతో రండి.
అయితే ఇప్పుడే వెళ్దాం రండి.
ఇగో, ఈ స్వదేశీ న్యాచురల్ ప్రోడక్ట్స్ కేంద్రం వర ఇది కేవలం ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల కేంద్రం కాదు, ఇది ఆరోగ్యంగా బ్రతికే మార్గం. మిమ్మల్ని మళ్ళీ కలవటం చాలా సంతోషంగా ఉంది. అవును భాస్కర్, మా వద్ద ప్రకృతి వ్యవసాయంతో పండిన అన్ని రకాల కూరగాయలు, ప్రకృతి సిద్ధమైన ప్రోడక్ట్లు, వస్తువులు మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాయి.